కూడా పిల్లలకి అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు, శుభాభినందనలు తెలియజేస్తా ఉన్నాను. మరి టోర్నమెంట్ ఆల్మోస్ట్ నెల అవుతుందేమో ప్రారంభం చేసి, నెల రోజులు నడుస్తుంది మేడం ఇది. మీరు దీనికి సహకరించాలని వచ్చి అడిగినారు. పెద్ద మొత్తం జిల్లా వ్యాప్తంగా కూడా అన్ని టీమ్స్ కూడా మేము ఇన్వైట్ చేస్తున్నాము. ఈ యొక్క టోర్నమెంట్కి మీరు సహకారం చేయమని వచ్చి మరి ఈ అంత టీం అంతా ఇటున్న యూత్ టీం అంతా కూడా కోరినారు. మరి వారు కోరిన వెంబడే మంచి యువతను మామూలుగా ఎంకరేజ్ చేయాలి. ముఖ్యంగా స్పోర్ట్స్లో ఎవరెవరికైతే ఇంట్రెస్ట్ ఉందో ఆ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళని ఎంకరేజ్ చేయడానికి ఒక టీం ముందుకు వచ్చిన వాళ్ళని ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ ఈ టోర్నమెంట్ ఆ రోజు నేను ప్రారంభించడం జరిగింది. ఈరోజు ముగింపు కూడా మరి ఈరోజు ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. ఈ ముగింపులో 55 టీములు ఇప్పటివరకు ఆడిండ్రని చెప్పినారు. మరి 55 టీములు ఇక్కడ తమ తమ అంటే ప్రతిభను ఇక్కడ కనిపించేటటువంటి అవకాశం ఈ యొక్క టీం కల్పించింది వాళ్ళకందరికీ కూడా. అంటే ఈ యొక్క టోర్నమెంట్ అనేది ఎప్పటికప్పుడు మనుషుల అంటే వారిని ఉత్సాహంగా ఉంచడమే కాకుండా ఒక స్పోర్టివ్నెస్, వాళ్ళ లోపల ఒక స్పోర్టివ్నెస్ని కూడా క్రియేట్ చేస్తుంది. అదేవిధంగా ఈరోజు ఇంతమంది 55 టీంలలోకి వెళ్ళి గెలిచి ముందుకు వచ్చినటువంటి ఛత్రపతి శివాజీ టీం, అదేవిధంగా భీంపురం టీంకి ఇద్దరికి కూడా నా యొక్క శుభాభినందనలు తెలియజేస్తా ఉన్నా. ఒకరు విన్నర్స్ కావచ్చు, ఒకరు రన్నర్స్ కావచ్చు, ఎవరేదైనా ఇద్దరు కూడా కలిసి మరి ఇంతవరకు వచ్చి గెలుపు ఓటములు ఉంటాయి. అన్నిట్లో కూడా గెలుపు ఓటం, ఆటల్లో గెలుపు ఓటములు అనేది చాలా సహజము. ఓటమి నుంచే గెలుపు ఎట్లా గెలవాలని నేర్చుకుంటాం మనం. ఆ ఓటమి నుంచే మళ్ళీ నెక్స్ట్ ఎట్లా గెలవాలని నేర్చుకుంటాం. కాబట్టి మరి గెలిచిన వాళ్ళకు శుభాకాంక్షలు, విన్నర్స్కి, అదేవిధంగా రన్నర్స్ కూడా శుభాకాంక్షలు నేను తెలియజేస్తా ఉన్నా. మరి ఇట్లాంటి టోర్నమెంట్స్ ఇంకా పెద్ద ఎత్తున ప్రోత్సహించడానికి తప్పకుండా మీరు అడిగినట్టు ఎప్పటికి కూడా నా యొక్క సహకారం అందిస్తా అని చెప్పి నేను తెలియజేసుకుంటూ, మరి నరేంద్ర మోదీ గారు మరి పెద్ద ఎత్తున రూరల్ ఏరియాస్లో ఉన్నటువంటి యువతకు ప్రోత్సాహం అందించాలనేటటువంటి ఒక ఆలోచనతోన పెద్ద ఎత్తున స్పోర్ట్స్కి ప్రాధాన్యత ఇస్తూ ఉన్నారు. ఈరోజు ఒలింపిక్స్లో కానీ వివిధ గేమ్లు, not only cricket, not only ఇవే కాకుండా ఏ గేమ్ గ్రామీణ ప్రాంతాల చిన్న చిన్న కబడ్డీ లాంటి క్రీడలు కానీ, ఖోఖోలు కానీ, వాలీబాల్ కానీ, ఫుట్బాల్ కానీ, ఏ క్రీడనైనా ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో ఆడుతున్నటువంటి వాళ్ళందరూ కూడా ఖేలో ఇండియా అంటే ప్రతి ఒక్కరు కూడా ఆడండి, మన యొక్క సత్తాను ప్రపంచానికి చాటండి అని ఈరోజు ప్రతి ఒక్కరిని కూడా యువతని ఈరోజు ప్రోత్సహిస్తా ఉన్నారు నరేంద్ర మోదీ గారు. మన సత్తాని, మన యొక్క క్రీడాకారుల సత్తాని కూడా ప్రపంచ దేశానికి తెలియజేయండి భారతీయ యువత అని ఇక్కడ నరేంద్ర మోదీ గారు ఖేలో ఇండియా అనే కార్యక్రమాన్ని తీసుకొని దాని ద్వారా నిధులు ఇస్తా ఉన్నారు. ప్రతి మండలానికి నిధులు ఇస్తా ఉన్నారు. ప్రతి ఒక్క క్రీడలకు ఈరోజు కేటాయింపులు చేసి ఆ క్రీడలు ప్రోత్సాహం అందిస్తా ఉన్నారు. సో క్రీడాకారులు అందరూ దీన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా వారు ఏ క్రీడలో ప్రావీణ్యం ఉన్నటువంటి వాళ్ళు ఆ క్రీడల్లో రాణించడానికి మరి ఆ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రోత్సాహాన్ని అందుకొని మరి ముందుకు రావాలని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా.